నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ మీద మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం నిషేధం విధించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని పలు ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. కువైట్లోని ఆల్ వఫ్రా నివాస ప్రాంతంలోని వంద గృహాలు అనాధికారికంగా క్రిప్టో కరెన్సీ మైనింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నట్లు గుర్తించినట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇంజనీరు ఫాతిమా జవహార్ హయాత్ గారు ప్రకటించారు. పొరుగు నివాసాల కంటే ఎక్కువగా మనం చూసుకుంటే గృహాలకు సంబంధించిన కరెంటు వినియోగం జరుగుతూ ఉందని చెప్పి ఆమె పేర్కొంది. కువైట్ దేశవ్యాప్తంగా ఇతర ప్రాంతాలలో కరెంటు వినియోగ డేటాను పర్యవేక్షించి విశ్లేషించడం కొనసాగుతూ ఉందని చెప్పేసి, ఇది క్రిప్టో కరెన్సీ మైనింగ్తో అనుసంధానించబడిన అనుమానాస్పద ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఐపీ అడ్రస్ ఏదైతే ఉందో ఆ యొక్క ఐపీ అడ్రస్ను ట్రాక్ చేయడం ద్వారా వీళ్ళను పట్టుకుంటూ ఉన్నామని చెప్పేసి, కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ విద్యుత్తును పొదుపుగా ఉపయోగించాలని మరియు ఎవరైనా సరే మీ చుట్టుపక్కల అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే తమకు తెలపాలని చెప్పేసి కువైట్లోని ఆల్ వఫ్రా ప్రాంతంలో మనం చూసుకుంటే వంద గృహాలను అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే క్రిప్టో కరెన్సీకి సంబంధించిన కేంద్రాలు అయితే అక్కడ ఉండడం జరిగింది. అక్కడ ఉంటే పక్కింట్లో తక్కువ కరెంటు కాలుతూ ఉంటే ఆ పక్కన ఉన్న ఇంట్లో ఎక్కువగా కరెంటు వినియోగం జరుగుతూ ఉండడంతో అధికారులు అక్కడ దాడులు చేశారన్నమాట. పక్కన మరియు ఇక్కడ ఇంత కరెంటు తేడా ఎందుకు వస్తుందని తెలితే కానీ అక్కడ అనాధికారికంగా క్రిప్టో కరెన్సీకి సంబంధించిన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.